కరీంనగర్ పార్లమెంట్లో ఈ పార్లమెంట్ ఎక్కడ కొట్లాటలు కావు, అందరం కలిసి ఉంటాం, అందరం కలిసి ఉంటాం. ఏమన్నా చిన్నగా ఉంటే బయట ఈ ఇక్కడ అన్ని రాజకీయ పార్టీలు అందరం కలిసి ఉంటాం. మీరు ఏం టెన్షన్ పడకండి, ప్రశాంతంగా ఉండండి మీరు. ఇక కొంతమంది షో కదా, అబ్బా వీళ్ళు ఎప్పుడు లేచి కొట్లాడుకుంటారా అని షో చూస్తారు కొంతమంది, ఇంకా కొట్లాడుకుంటారు లేదని కూడా చూస్తారు కొంతమంది. ఇలా కొట్లాడుకుంటే ఆ కొట్లాడుకున్న జమానా పోయింది ఇక. ఎందుకంటే నన్ను గతంలో పిలవపోదురు, మా శరతన పిలిచిండు, మా సత్తన్న ప్రేమతో ఊకే పిలుస్తుండే ఇక. కాబట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వ నిధులతోని, నాబార్డు నిధులతోని మూడు కోట్ల రూపాయలతోని ఈరోజు ఈ షాపింగ్ కాంప్లెక్స్ కానీ మీ అందరికీ ఉపయోగపడే విధంగా ఈ ఫంక్షన్ హాల్ కానీ మనం ప్రారంభోత్సవం చేసుకున్నాం. చాలా సంతోషం. దాంతోపాటు బ్యాంకు కూడా అనేక రుణాలు ఇస్తుంది మనకు, అన్ని సెక్యూర్ లోన్స్ ఇస్తున్నది. కాబట్టి మన బ్యాంకులను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనం ఉన్నది. కేంద్రంలో అమిత్ షా గారు దీనికి మంత్రి అయిన తర్వాత అనేక రకాల సదుపాయాలు, సౌకర్యాలు కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. అనేక స్కీమ్స్ ఉన్నాయి వాళ్ళు. కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి కొన్ని స్కీములు, స్వయంగా కొన్ని స్కీములు కూడా కేంద్ర ప్రభుత్వం ఇవాళ మనకి ఇస్తా ఉన్నది.